Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కీర్తనలు 27:4. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. ప్రియమైన వర్లరా, దేవుని ప్రసన్నత చూడడానికి, దేవుని ఆలయములో ధ్యానించటానికి. ప్రియమైన వర్లరా, మరి యెహోవా ప్రసన్నత అంటే యెహోవా యొక్క మనోహరత్వం అండి. అంటే మరి దేవుని మందిరములో ఎటువంటి విగ్రహాలు కానీ ఇంకా వేరే వేరే ఆధారాలు కానీ ఎటువంటి ఏమీ లేవు. మరి మనమందరము కూడా ఆత్మతోనూ సత్యముతోనూ జీవముతోనూ దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. కావున ఆయన జీవాధిపతి, సర్వాధిపతి అయి ఉన్నాడు. మరి ఆ ప్రభు యొక్క ప్రసన్నతను చూడడానికి, ఆ ప్రభు యొక్క మహిమ, ప్రభు యొక్క ఘనత, ప్రభు యొక్క ప్రభావము ప్రియమైన వర్లారా మనం చూడడానికి, ఆయన సన్నిధిలో ధ్యానించడానికి, మరి జీవిత కాలమంతా కూడా దేవుని మందిరంలో నేను నివాసం చేస్తున్నాను అంటున్నాడు. మరి ప్రభు యొక్క ప్రసన్నత ఎలా చూడగలుగుతాము? ప్రభు యొక్క ప్రసన్నత చాలామంది మందిరానికి వస్తున్నారు, వెళుతున్నారు. మరి వారు ప్రభు యొక్క ప్రసన్నత చూడగలుగుతున్నారా? ఎందుకంటే ఆయన యొక్క మనోహరము, ఆధ్యాత్మికమైన సౌందర్యమును మరి ఎలా చూడగలుగుతున్నాం? ఆయన యొక్క తేజో కాంతిని ఎలా చూడగలుగుతాము అని జాగ్రత్తగా ఆలకిస్తే ప్రియమైన వల్లరా, మరి ఎవరైతే ప్రార్థనలో వారిని వారు ప్రభువుకి అప్పగించుకుంటారో వారు ప్రభు యొక్క ప్రసన్నత చూడగలుగుతారు. మేడగదిలో మరి చాలామంది ప్రియమైన వాళ్ళ ప్రార్థన చేశారు, కానీ ఆ 12 మంది మాత్రమే ప్రభుకి అప్పగించుకున్నారు, సమర్పణ కలిగి ఉన్నారు. కాబట్టి మరి ఆ పరిశుద్ధాత్మ, ఆ దేవుని యొక్క ప్రసన్నత అగ్నివలే వారి మీదకి దిగి వచ్చింది. ప్రియమైన వాళ్ళ, అగ్నివలే ప్రార్థన ద్వారానే. అలాగే మరి ప్రభు సన్నిధిలో మనం గడపటం, ప్రభుతో మాట్లాడడం, ప్రభు యొక్క వాక్యాన్ని ధ్యానించటం. మరి బాలుడైన సమూయేలు ప్రభు సన్నిధిలోనే గడుపుతున్నాడు, అలాగే నిద్రిస్తున్నాడు, పడుకునున్నాడు. ప్రియమైన వాళ్ళ, ప్రభు సన్నిధిలో పరిచర్య చేస్తున్నాడు. మరి ప్రభు యొక్క మాట అతనితో మాట్లాడగలిగిందంటే, ప్రభు యొక్క స్వరాన్ని అతను వినగలిగాడంటే మరి ప్రభు సన్నిధిలో గడిపి ఉన్నాడు కదా. అందుకనే దేవుని యొక్క వాక్యాలను మనం ధ్యానించాలి, దేవుని మందిరంలో పరిచర్య చేయాలి, ప్రభువు మాట ప్రకారముగా నడవాలి. మరి ఇవన్నీ కూడా ప్రభు యొక్క ప్రసన్నతను చూడడానికైనా, ధ్యానించడానికైనా, ఆ ప్రత్యక్షతను అనుభవించడానికైనా మనకు ఉపయోగకరంగా ఉంటాయి. కావున యెహోవా ప్రసన్నత చూచేవారిగా దేవుని సన్నిధిలో నివాసము చేయాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.